Mahesh Babu, Prithviraj Sukumaran, Priyanka చోప్రాతో రాజమౌళి తెరకెక్కిస్తోన్న వారణాసి మూవీకి సంబంధించి ప్రతి అప్డేట్ వెనుక పురాణాలకు సంబంధించిన లింక్ ఉంది. సాధారణంగా రాజమౌళి సినిమాల్లో హీరో పాత్ర ఎంత పవర్ఫుల్గా ఉంటుందో విలన్ పాత్ర అంతకు మించి అనిపిస్తుంది. ఈ మధ్య వారణాసి మూవీ నుంచి రణకుంభ అనే విలన్ ఇంట్రడక్షన్ సాంగ్ రిలీజ్ చేశారు. వినడానికే పవర్ఫుల్గా ఉన్న ఆ పాట అర్థం తెలిస్తే వణికిపోతారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముగ్గురు ఘోర రాక్షసుల సమ్మిళిత రూపమే కుంభ. ఇది భయంకరమైన రాక్షస స్తుతి. రణకుంభ పాట లిరిక్స్ చూస్తే ప్రళయం ప్రళయం దుష్కృత నిలయం, ప్రబలం ప్రచలం దుర్గమ నిలయం, అసనిపాత జప్ర ప్రకారం తిమిరలోక సమవాకారం, గర్జించే పర్జన్యం ఘోరాతి ఘోర దౌర్జన్యం, అనవతరం ఆతని వేట ప్రమాదాలతో సయ్యాట, బీభత్సం అతని ప్రతాపం బీతావాహ సమర పతాకం, ఆగ్నేయం అగ్రహనేత్రం అంగాంగం సంగర క్షేత్రం, అసురం జలధీకరం సకల జగన్నాశకం సంక్షోభం. ఇది కేవలం సాధారణ విలన్ థీమ్ సాంగ్ మాత్రం కాదు. మహిషాసుర, అంధకాసుర, కుంభాసుర త్రయంతో కొంతవరకు కాలకేయులతోనూ రాక్షస సంహార పురాణ ఘట్టాలలోనూ లింక్ అయి ఉన్న భయానక రాక్షస స్తుతి. ప్రళయం ప్రళయం దుష్కృత వలయం అంటే ప్రళయ స్వరూపుడు, పాపాల చుట్టూ వలయం వేసేవాడు అని మీనింగ్. మహిషాసురుడు దేవతలందరినీ ఓడించి స్వర్గాన్ని ఆక్రమించేటప్పుడు త్రిమూర్తులు దేవతలు కోపం నుంచి ఉద్భవించిన దుర్గాదేవి. ఇక్కడ విలన్ని ప్రళయ స్వరూపుడు అని చెప్పడం వెనుకున్న అర్థం తాను దేవతలకే ప్రళయం తీసుకొచ్చిన మహిషాసురుడు లాంటి వాడని చెప్పడం సూచన. ప్రబలం ప్రచలం దుర్గమ నిలయం అంటే ప్రబలమైన, దుర్గశ్రమైన, ప్రచలమైన నివాసం కలవాడు అని మీనింగ్. మహిషాసురుడు మహిషపురి అనే అజేయ నగరాన్ని కలిగి ఉండేవాడు. అంధకాసురుడు కూడా వరాల వల్ల దుర్దర్శుడైపోయాడు. అసనిపాత జస్ర ప్రకారం తిమిర లోక సమవాకారం అంటే రైన్ ఆఫ్ థండర్, పిడుగుపడే వర్షంలాగా నిరంతరం గర్జించేవాడు అని మీనింగ్. అంధకార లోకం సమాన ఆకారం కలవాడు. తిమిరలోకం అంటే అంధకార లోకం అంటే శివుడు కోపాన్ని నుంచి జన్మించిన అంధకాసురుడు నివసించే ప్లేస్. అతడి గర్జన పిడుగు లాంటిది అని పురాణాల్లో ఉంది. గర్జించే పర్జన్యం ఘోరాతి ఘోర దౌర్జన్యం అంటే మేఘంలాగా గర్జించేవాడు, అత్యంత ఘోరమైన దుర్మార్గుడు అని మీనింగ్.
మహిషాసురుడి సైన్యంలో ఆసిలోమ, బష్కల, పర్జన్య అనే రాక్షసులు ఉండేవాళ్ళు. ఇక్కడ పర్జన్య మేఘగర్జనతో పోల్చాడు. అనవతరం ఆతని వేట ప్రమాదాలతో సయ్యాట. అతని వేట అనివార్యం, ప్రమాదాలతోనే ఆట ఆడుతాడని దీని మీనింగ్. అంధకాసురుడు పార్వతీదేవిని బలవంతంగా అపహరించేందుకు ప్రయత్నం చేశాడు. అదే ఆ రాక్షసుడి అంతానికి కారణమైంది. బీభత్సం అతని ప్రతాపం భీతావాహ సమర పతాకం. ప్రతాపమే భయంకరం, యుద్ధ జెండా భయానకం అని అర్థం. మహిషాసురుడి యుద్ధ ధ్వజంలో గర్జించే సింహం ఉండేది. కుంభాసురుడి ధ్వజంలో కుంభం ఉంటుందని పురాణ గాథల్లో ఉంది. ఆగ్నేయం అగ్రహనేత్రం అంగారంగం సంగమ క్షేత్రం. అగ్ని లాంటి కోపం నిండిన కన్ను, అంగాంగమంతా కూడా యుద్ధభూమి అని అర్థం. అంధకాసురుడు శివుని త్రినేత్రం నుంచి పుట్టినవాడు కాబట్టి తన కన్నులు అగ్నిమయం. శివుడు భస్మం చేసినప్పుడు అతని శరీరమంతా రక్తసిక్తమై యుద్ధభూమిలాగా మారింది. అసురం జలధీకరం సకల జగన్నాశకం సంక్షోభం అంటే రాక్షసుడు సముద్రంలాగా గర్జించేవాడు అని మీనింగ్. కుంభాసురుడు అండ్ అంధకాసురుడు ఇద్దరు సముద్రం నుంచి జన్మించినట్టు కథనాలున్నాయి. మహిషాసురుడు కూడా సముద్ర మంథన సమయంలో బలమైన వరాలు పొందాడని పురాణాల్లో ప్రస్తావన ఉంది. పురాణ సారాంశం ప్రకారం ఈ పాటలో విలన్ ఒక్కడి కాదు, ముగ్గురు ఘోరాతి ఘోరమైన రాక్షసుల సమ్మిళిత రూపం. ఒకటి మహిషాసురుడు, రెండు అంధకాసురుడు, మూడు కుంభాసురుడు. ఈ ముగ్గురి లక్షణాలు కలిపి ఒక్క విలన్ పాత్రను డిజైన్ చేశారు రాజమౌళి. పరమేశ్వరుడు ప్లస్ ఆది పరాశక్తి ఇద్దరిని ఎదుర్కొనే స్థాయి ఉన్న రాక్షసుల్లాగా చూపించాడు. అందుకే ఈ పాటలో ప్రళయం, అంధకారం, అగ్ని, సముద్ర గర్జన, యుద్ధభూమి అన్నీ కలిపి లిరిక్స్ రాసుకొచ్చారు. రాజమౌళి పురాణాలను ఎంత లోతుగా డీకోడ్ చేసి వారణాసిని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారో ఇవన్నీ నిశితంగా గమనిస్తే అర్థమవుతుంది. గమనిక: పురాణ గ్రంథాల నుంచి సేకరించి చెప్పిన వివరాలు మాత్రమే. ఇందులో ప్రతి పదానికి వేరే వేరే అర్థాలు ఉండొచ్చు. కుంభ పాత్ర ఎంత పవర్ఫుల్గా ఉంటుందో చెప్పేందుకు అందించిన కథనం ఇది. ఎంతవరకు పరిగణలోనికి తీసుకోవాలన్నది పూర్తిగా మీ వ్యక్తిగతం.